చందుర్తి మండల కేంద్రంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని రజక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ అని ప్రజలను చైతన్యపరిచిన గొప్ప వీర నాయకురాలు చిట్యాల చాకలి ఐలమ్మ అని గుర్తు చేశారు. భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి వారి అరాచకాలకు వ్యతిరేకంగా ఎదురొడ్డి ధైర్యంగా నిలబడ్డ ఐలమ్మ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగం కుమార్, పులి సత్యం, తిప్పని శ్రీనివాస్, సిరికొండ శ్రీనివాస్, బత్తుల కమలాకర్, గొట్టె ప్రభాకర్, మేకల గణేష్ తదితర నాయకులతో పాటు రజక సంఘం చందుర్తి మండల అధ్యక్షులు సుద్దాల నరసయ్య, ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, కోశాధికారి కొడగంటి గంగాధర్, చందుర్తి రజక సంఘం అధ్యక్షులు లింగంపల్లి రాములు, లింగంపల్లి బాలయ్య, తిరుపతి రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఓకే పెట్టు. మన ఐలమ్మ అందరికీ తెలుసు, ఆమె తొలితరం సాయుధ పోరాటం చేసినటువంటి నాయకురాలు. అప్పట్లో ఆడవాళ్లు బయటకు రావడమే గగనం అనుకునే రోజు లోపల ఒక పెత్తందారి వ్యవస్థకు, దొరలకు ఎదురొడ్డి నిలిచి పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసి తన కుటుంబ సభ్యులను కోల్పోయి కూడా ఎంతో మందికి భూమిని దానం చేసినటువంటి వీరవనిత. సో ఆమె స్ఫూర్తితోనే మన తెలంగాణ అనేది రావడానికి ఒక బీటలు వేసినట్టు అయిపోయింది. కాబట్టి ఆమె జ్ఞాపకార్థంగా ఈరోజు కోటి విద్యాలయానికి ఆమె పేరు పెట్టుకోవడం మన ప్రభుత్వానికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆమె మనవరాలైనటువంటి శ్వేత గారికి మహిళా కమిషన్ సభ్యురాలుగా హోదా కల్పించినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చాకలి ఐలమ్మ ఆత్మ గౌరవంగా ఎట్లా బతకాలి, ఈ బహుజన సమాజం అంతా బాగుపడాలంటే ఏ రకంగా ఉండాలి అనేటువంటి ఒక సందేశాన్ని మనకి వారు ఇవ్వడం జరిగింది. వారి కులవృత్తిపై ఆధారపడి మరి సమాజంలో ఎంతో కొంత ఇస్తున్నటువంటిది దానికి నిరసనగా విరుద్ధంగా మనం వాళ్ళు ఇచ్చేదేంది, మనమే స్వతంత్రంగా ఎదగాలి, ఆత్మగౌరవంగా బతకాలన్నటువంటి ఉద్దేశంగా కొంత భూమిని కౌలుకు తీసుకొని సాగు చేసుకొని బతుకుదామంటే కూడా అప్పుడు ఉన్నటువంటి పెత్తందారులు, భూస్వాములు మరి ఆమెను ఇబ్బందులకు పాలు చేసినప్పుడు ఒక గర్జించిన సింహంలాగా వారిపై తిరుగుబాటు చేసి మరి ఏ రకంగా వారి ఆమె యొక్క పంటను కాపాడుకొని ఆత్మగౌరవంగా జీవించడం మనకు నేర్ నేర్పినటువంటి సందర్భం. మరి అదేవిధంగా ఆమె యొక్క గొప్పతనాన్ని, ధీరత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ మహిళా కాలేజీకి, యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం మనందరికీ కూడా ఒక చాకలి కులానికే కాదు యావత్ బహుజన సమాజానికి కూడా మరి మనందరికీ దక్కినటువంటి గౌరవంగా భావిస్తూ ఈ మరొకసారి చాకలి ఐలమ్మయ్య గారి యొక్క జయంతి సందర్భంగా మండల రజక సంఘం సోదరులతో పాటు మరి యావత్తు బహుజన సమాజం అందరికీ కూడా వారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మరి తొలితలం ఆ, ఆ, ఉద్యమ నాయకురాలు, మరి తెలంగాణ రాష్ట్ర సాధనకు అప్పుడే బాటలు వేసినటువంటి ఒక మహనీయురాలు. మరి పేదల కోసం, అట్టడుగు వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆ రోజున మరొక వీర తెలంగాణ వీరవనితగా ఆ పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి ఒక వీరవనిత జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి ఆమె యొక్క ఆశయ సాధనలో మరి మున్ముందు కూడా మరి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను, మరి బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, అన్నిటి కోసం కూడా ఆమె ఆశయ సాధనలో మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఆమె యొక్క పేరు మీద ఒక మహిళా విశ్వవిద్యాలయం పేరుగాంచినటువంటి ఉమెన్స్ కాలేజీ, కోటిలో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజీకి ఆమె పేరుకు మొన్ననే ప్రభుత్వం పెట్టడం చాలా సంతోషం. ప్రభుత్వానికి కూడా ఈ త- ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా ఆమె యొక్క వీరగాథలను మరి రాబోయే తరానికి చెప్పే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి సహోదరులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాం.